హలో ఎవ్రీవన్, ఈరోజైతే masala idli అయితే ఇంట్లో టిఫిన్ చేశాను. మీకు masala idli ఎలా పెట్టుకోవాలో వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్దాము. సిక్స్ అవర్స్ అయితే నేను మినప్పప్పు నానబెట్టుకున్నాను. చూడండి బాగా ఉబ్బాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏ గ్లా గ్లాస్ అయితే మనం మినపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో టూ వేసుకోవాలి. వన్ గ్లాస్ మినపప్పు కాబట్టి టూ గ్లాస్ ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసాను. అవి దీన్ని ఏంటంటే థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో వన్ గ్లాసు అటుకులు తీసుకొని దీన్ని కూడా ఫస్ట్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక థర్టీ మినిట్స్ అనేది నానబెట్టేసుకోవాలి. చూడండి మినపప్పుని బాగా వాష్ చేసేసుకొని ఇంకా నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. అటుకులు కూడా థర్టీ మినిట్స్ నానాయి కదా, వాటిని కూడా చూడండి చాలా స్మూత్గా ఉన్నాయి. అవి కూడా వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా అయితే మనకి పిండి రెడీ అయ్యింది. దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి ఇడ్లీ పిండి అయితే నేను నానబెట్టుకున్నాను కదా, దాన్ని చూడండి గట్టిగా పిండేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. లూజ్గా ఉండకుండా గట్టిగా పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా అడుగు నుంచి బాగా కలబెట్టేసి చూడండి నేనైతే బాగా మిక్స్ చేసేసాను. దీన్ని అయితే మూత పెట్టేసేయాలి.
ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూడండి బాగా పొంగింది.
సాల్టు తినే సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి తినే సోడా చాలు, కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు, మనం అటుకులు వేసాం కాబట్టి. బాగా కలబెట్టేసుకోవాలి. దీన్ని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చూడండి ఒక బాండలు తీసుకొని కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత పచ్చెనపప్పు మిరియాలు వేసుకొని కొంచెం బాగా వే వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేయించేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించాలి. నేనైతే ఆయిల్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ వాడతాను నేను, మామూలుగా ప్యాకెట్ ఆయిల్ అయితే కాదు. నేనైతే కోకోనట్ ఆయిల్ తెచ్చుకొని అదే వాడతాను. చూడండి కొంచెం బాగా వేగాలి.
చూడండి, కొంచెం బాగా వేగించిన తర్వాత కొంచెం చల్లగా అవనివ్వండి. చూడండి, చల్లగా అయిపోయింది బాండలి. అయిపోయిన తర్వాత ఈ ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకొని చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నాను నేను. ట్వంటీ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. మా అబ్బాయి అయితే చూడండి తుంచి చూపిస్తున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకొంత బాయ్.